రే బాబు రొంచేపు రే రే బట్టలు పడుతుందిలే.
మరియు ఎలా ప్రోగ్రాం సక్సెస్ చేయాలి అనే దాని భాగంగా ఈరోజు నాయకులు వచ్చారు. మరి ముందుగా మన టిక్కారెడ్డి గారు జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ గారు మాట్లాడతారు. శ్రద్ధగా వినండి, వాళ్ళు చెప్పింది చేయండి. అలాగే మనం కూడా భారీ ఎత్తున దాదాపు యాభై వేల మందితో ఈ సభను సక్సెస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేము నిన్న కూడా పెట్టినాం, మొన్న పెట్టినాం.
ప్రతి గ్రామాల నుంచి తరలి రావాలి.
రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న గారికి, తెలుగుదేశం పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆలూరు ఈ కార్యాలయంలో జరుగుతున్నటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరుతో జరుగుతున్నటువంటి యాత్రలకు రేపు లేదు ఎల్లుండి పంతొమ్మిదో తారీఖు రెండు గంటలకి అంబేద్కర్ సర్కిల్లో మీటింగ్ ఉన్నది. ఆ మీటింగ్ జయప్రదం చేసేదానికి రావాలని చెప్పి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్లానింగ్స్, ఎక్కడ హెలికాప్టర్ తిరుగుతుంది, ఎక్కడ జన సమీకరణ చేయాలి, అవన్నీ చూసేదానికే ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి గ్రామము అందరూ కూడా మన వంతు కర్తవ్యంగా జన సమీకరణ చేసి ఆలూరు దిగ్విజయంగా సభని జయప్రదం చేయాల్సినటువంటి పరిస్థితి మన అందరి భుజస్కంధాల పైన ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, నిన్న ఎమ్మిగనూరు మంత్రాలయంలో బాలయ్య బాబు గారి ఏర్పాట్లు మేము ఒక పదివేల మందికి చేస్తే ముప్పై వేలు ముప్పై వేలు తగ్గకుండా జనాలు వస్తూ ఉన్నారు. మొన్న చూసాం కర్నూలులో కొండారెడ్డి బురుజు దగ్గర ఏదో చిన్న మీటింగ్ పెట్టుకుందామని చెప్పి అక్కడ భరతయ్య గారు పెడితే అక్కడ యాభై వేల మంది వచ్చారు. అంటే నిన్న శివ సర్కిల్లో ఒక కార్నర్ మీటింగ్ పెట్టుకున్నాం మేము, రోడ్డుకి ఇటువైపు పెడితే రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. జనంలో జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత విపరీతంగా ఉంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మన వీరభద్రగౌడిని ఎమ్మెల్యేగా చేసుకుందామని ఆలూరు ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. పొట్ట చేత పట్టుకొని బెంగళూరు, హైదరాబాద్ బతికేదానికి పోతున్నారు. ఒక మాదిరి రైతు, పేదవాళ్ళు కాదు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు బతకడానికి.
ఇబ్బంది అయ్యి మన ఆలూరు ప్రాంతం నుంచి కూడా పుట్ట చేత పట్టుకొని బెంగళూరు, హైదరాబాద్, గుంటూరు, తెలంగాణ, హైదరాబాద్ పోతా ఉన్నాం. చెప్పుకోవడానికి దౌర్భాగ్యం. ఈ పరిస్థితులు పోవాలంటే ఏకైక మార్గం తెలుగుదేశం అధికారం రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే ఆలూరులో వీరభద్రగౌడ్ గారు ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. అలాగే లీడర్లు, నాయకులు, నాకు వీరభద్రగౌడే చెప్పాలా, లేక తిక్కారెడ్డి చెప్పాలా, మీనాక్షి నాయుడు అనే చెప్పాలా, ప్రభాకర్ అనే చెప్పాలంటే ఈరోజు మనం మీరే లీడర్లు, మీరే చంద్రబాబు, మీరే లోకేష్, మీరే వీరభద్రగౌడుగా తయారై మీరు మన పార్టీని మనం, మన జెండాని మనం లేపుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. గ్రామ స్థాయి కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఎవరికైతే బాధ్యత ఉన్నదో, బాధ్యత ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త గెలి. మనము ఈ రోజు చెప్తున్నా నేను జ్యోతిష్యం మీకు, ఇరవై వేలు తగ్గకుండా వీరభద్రగౌడు గెలవబోతున్నాడు. ఇరవై వేలు మెజార్టీ తగ్గదు. మీరు చేయాల్సిందంత ఒకటే, ఈ ఇరవై రోజుల్లో మనం కష్టపడాలి. అమ్మ ఓటేయి, అక్క ఓటేయి, తెలుగుదేశం పార్టీకి ఓటేయి. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి మన కార్యకర్తలతో పాటు, ప్రజలతో పాటు వైసీపీ నాయకులు కూడా రెడీగా ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని జగన్ యొక్క ఆగడాలు చూశారు, వాళ్ళ అవమానాలు భరించలేక ఎంతోమంది వైసీపీ నుంచి వస్తా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్లు మాకు గౌరవం లేదనో, మమ్మల్ని పలకరించలేదనో ఉన్నారు. మీరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, క్యాండిడేట్లు కానీ, వాళ్ళని రాత్రి కూడా వాళ్ళని పిలిచి పలకరింపు చేయండి. ఎవరైనా అట్లుంటే మా దృష్టికి తెస్తే మేమే డైరెక్ట్గా వచ్చి వాళ్ళందరినీ పలకరించి వాళ్ళని శాంతపరిచి తెలుగుదేశం పార్టీ యాక్టివ్ చేసేందుకు పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వీరభద్రగౌడ్ గారి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు
తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, వేదిక అలంకరించిన పెద్దలకందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అన్నా, టీడీపీ కార్యకర్తలారా, తెలుగు వీర లేవరా, మీసం తిప్పి తోడగొట్టరా, వైసీపీని భూస్థాపితం చేయరా, ఇది మన నినాదం కావాలి. సోదరులారా, అసలైన బీసీ పార్టీ తెలుగుదేశం అని చెప్పి గ్రహించి జైలు జీవితం నుంచి నేను బయటకు వచ్చాను. నాకు వైసీపీలో ఉన్నప్పుడు ఒక జైలు జీవితం అనుభవించినట్టు చాలా బాధలు పడాను. నాలుగున్నర సంవత్సరాలు బానిసత్వం చేసి బయటకు వచ్చినందుకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మీలో ఒకటిగా ఉండి తెలుగుదేశం కొరకు పనిచేస్తున్నందుకు నాకు నా జీవితం ధన్యమైనదిగా భావిస్తున్నాను.
రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభంజనం సృష్టించబోతా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడులో ఏ విధంగా ఉండిందో తెలుగుదేశం ప్రభంజనం, ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ వేవ్ రోజు రోజు కూడా పెరిగిపోతా ఉంది. తప్పకుండా మన ప్రభుత్వం ఫామ్ అవుతుందని మనం గ్రహించాలి. అయితే ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడన్న గారు తప్పకుండా గెలుస్తారు. మనం మెజారిటీ కొరకు కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మీరు అందరూ గ్రహించాలి. వాళ్ళు ఉత్తుత్తి పథకాల పేరుతో ఒక ఉన్మాద వ్యవస్థను క్రియేట్ చేసి ప్రతి ఇంటికి ఇప్పటికే రెండు వందల సార్లు తిరిగారు. మీరు ఇది గ్రహించాలి. మనం ప్రతి ఇంటికి కూడా కుల వ్యవస్థ ప్రకారం కానివ్వండి, లేకపోతే పార్టీ పరంగా కానివ్వండి, ప్రతి ఇంటికి వెళ్ళి సూపర్ సిక్స్ గురించి చెప్పాలి. వాళ్ళు చేస్తున్న పథకాలు ఉత్తుత్తి పథకాలు చెప్పాలి. అలాగే వాళ్ళు చేస్తున్న సామాజిక న్యాయం, ఉత్తుత్తి సామాజిక న్యాయం వాళ్ళు తెలియజేయాలి. ఇది మనం ఇంటికి వెళ్ళి చెప్పకుంటే మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే
జోనల్ ఫైవ్ ఇన్ఛార్జ్ అయిన సోదరుడు ప్రభాకర్ చౌదరి గారికి, మరి ప్రస్తుత మన ఎంపీ గారికి, అదేవిధంగా నా మిత్రుడు రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి సోమశెట్టి వెంకటేశ్వర గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి గత నాలుగు టర్ముల నుంచి కూడా ఆలూరు నియోజకవర్గంలో శ్రీరాములన్న ఉన్నప్పుడు గెలిచిందే తప్ప అప్పటి నుంచి ఆయన పోయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రతిసారి ఓడిపోవడమే జరుగుతూ ఉంది. ఈసారి అటువంటి పరిస్థితి లేకుండా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశాన్ని ఇక్కడ గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టింది మీరంతా ముఖ్యమైన నాయకులే, మీ అందరికీ మన పార్టీ విధానాలు అన్నీ తెలుసు. కానీ రేపు జరిగే పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిదో తారీఖు సాయంత్రం మూడు గంటలకి ఇక్కడ వస్తారు. మరి మా జిల్లా అధ్యక్షులు గారు ఇప్పుడు చెప్పినది ఏమంటే అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ప్రోగ్రామ్ అంటారు. కోసిగిరి వేరే, ఎమ్మిగనూరుది వేరే, ఇది ఇంటర్ స్టేట్ రోడ్డు కాబట్టి ఈ మెయిన్ రోడ్లో పర్మిషన్ ఇయ్యరు. దయచేసి ఆల్టర్నేట్ మీరు ఇప్పుడే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఆయన వస్తాడంటప్పుడు దాదాపు మూడు నాలుగు గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇది మెయిన్ రోడ్డు, బళ్ళారి కర్నూలు మెయిన్ రోడ్ కాబట్టి పోలీసు వారు ఖచ్చితంగా మనకి ఇబ్బంది పెడతారు. మీరు ఆల్టర్నేట్ ఇప్పుడే ఆలోచించుకోండి, ఎందుకంటే టైం లేదు. ఉండేదే ఫార్టీ ఎయిట్ అవర్స్. ఇప్పుడు దాదాపు రెండు మూడు గంటలు అవుతా ఉంది. నలభై ఐదు గంటల లోపలే మీరు ఒకసారి ఆలోచన చేయండి, డిఎస్పి గారికి అడగండి. తర్వాత ఇబ్బంది పడితే హడావుడిగా చాలా ఇబ్బంది అవుతుంది. నా నాకు తెలిసి మరి ఎంత ఉన్నాయో అంతేనా? వన్ ఫార్టీ వన్, నూట అరవై ఆరు. మరి మా అయిపోయిన నూట అరవై ఒకటి ఉంది.
ఈరోజు వీరభద్రగౌడ్ గారు రెండు వేల పద్నాలుగులోనే ఎమ్మెల్యే కావాల్సింది. కొన్ని లోటుపాట్లు, కొన్ని తప్పుల వల్ల ఆ రోజు స్వల్ప మెజార్టీతో అవతల క్యాండిడేట్ గెలిచినాడు. అలాంటి పొరపాట్లు జరగకుండా ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా, ప్రతి నాయకుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంది. ఈ సమయంలోనే ప్రతి ఒక్క ఇంటికి ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ చేసిన వైఎస్ఆర్ చేసిన ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళని చైతన్యవంతులు చేసి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఎన్నో స్కీములు మనకు అమలు పరిచినాడు. ఆ స్కీములన్నింటినీ ప్రజలకు మళ్ళా గుర్తు చేసి మనము ఒక సైనికుడిగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని మీ అందరినీ.
నాయకులకు, అలాగే ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ఆలూరు నియోజకవర్గం తరపున మన వీరభద్రగౌడ్ అన్న గారికి భారీ మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో డెవలప్మెంట్ మొత్తం ఆగిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన డెవలప్మెంట్ అంతా జరుగుతుందని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రతి ఒక్కరూ అభ్యర్థి గెలవ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.